Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. పిన్నెల్లి బెయిల్ పిటిషన్లను హైకోర్టు తిరస్కరించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు స్పెషల్ కౌన్సిల్ అశ్విన్ కుమార్ వాదనలు వినిపించారు. మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్ర అందిస్తారు. విజయ్ చంద్ర,
ఏపీ హైకోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షాక్ తగిలిందని చెప్పొచ్చు. పిన్నెల్లికి ఏదైతే ఇంకా బెయిల్ ఇవ్వడం జరిగిందో 2 సార్లు బెయిల్ కంటిన్యూ చేయడం జరిగింది. వాటిని కొట్టివేస్తూ ఏపీ హైకోర్టు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్పెషల్ కౌన్సిల్ అశ్విని కుమార్ వాదనలు వినిపించడం జరిగింది. పిన్నెల్లి ఎలక్షన్ టైంలో అక్కడ దౌర్జన్యానికి పాల్పడడం అయితేనేమి, తర్వాత పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఈవీఎం ను ధ్వంసం చేసే ప్రయత్నం చేయడం అయితేనేమి, ఆ తర్వాత ఎన్నికల తర్వాత జరిగిన గొడవలు వీటన్నిటి మీద పిన్నెల్లి, అతనితో పాటు అతని అనుచరులు, అతని బ్రదర్స్ మీద కూడా కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించి అరెస్ట్ కాకుండా బయటపడ్డాడని చెప్పొచ్చు. ఆ తర్వాత దీనికి సంబంధించిన వాదనలు వస్తాయి. ఈ రోజు ఏపీ హైకోర్టు పిన్నెల్లికి షాక్ ఇస్తూ అతని బెయిల్స్ కొట్టివేస్తూ ఏపీ హైకోర్టు నిర్ణయం తీసుకున్నారు.
రైట్, అంటే నెక్స్ట్ పిన్నెల్లి రామకృష్ణ ముందు ఉన్న ఆప్షన్స్ ఏంటి విజయ్ చంద్రన్?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ ఏపీ హైకోర్టు తీసుకున్న ఈ నిర్ణయం మీద ఆ డివిజన్ బెంచ్ ని ఆశ్రయించే అవకాశం ఉంది. డివిజన్ బెంచ్ లో దీనికి సంబంధించిన వాదనలు కొనసాగుతాయి. అక్కడ ఆయనకు దీని మీద ఏదైనా ఓటు లభిస్తే లభించవచ్చు, లేదంటే మరో ఆప్షన్ లేకుండా సుప్రీంకోర్టును ఆశ్రయించక తప్పదు.
Thank you Vijay Chandran for the updates.